హాయ్ అండి. ఈరోజు నవ్వు నవ్వు ఏంటి ఈ వీడియో అంటారా? నవ్వు ఇదివరకు ఒకప్పుడైతే నవ్వు నాలుగు విధాలా చేటు అన్నారు. ఈ రోజుల్లో నవ్వు ఆరోగ్యానికి ఎంతో మేలండి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ నవ్వు అంటే చాలా ఉన్నాయండి. నవ్వులు వెకిలి వెకిలి నవ్వు ఇలా చాలా ఉన్నాయి. కానీ ఆహ్లాదంగా మనస్ఫూర్తిగా నవ్వే నవ్వు కావాలండి. ఈ కాలం అది కరువు అయిపోయింది అనమాట. అలా నవ్వినామంటే మనం నిజంగా మనం ఎంత ఆ థెరపీ చేసుకోవచ్చు, మన ఆరోగ్యం అంతా చాలా అద్భుతంగా మనం తయారు చేసుకోవచ్చు. అంటే మనం ఎలా నవ్వాలి, నీలో నువ్వే కూడా నవ్వుకునే అంత స్థితికి నువ్వు వెళ్ళగలగాలని. ప్రతి ఒక్కరితోనూ ఆనందంగా జోక్స్ చూడండి. అంతా మనం ఎప్పుడూ సీరియస్గా ఆ సీరియల్ చూస్తూ ఉంటాం. అబ్బా సీరియస్గా అత్త కోడలు కొట్టుకోవడం, లేదంటే అమ్మ కూతురు కొట్టుకోవడం, ఇలాంటివన్నీ చూస్తాం. అసలు అలాంటి చూడనే చూడద్దండి, మనకు అనారోగ్యం అండి మనం. అందుకని మనం ఆరోగ్యంగా ఉండాలంటే కామెడీ చూడండి, జోక్స్ చూడండి, లేదా పలానా బుక్ చదువుకోండి. అప్పుడు మనకు ఆనందంగా ఆహ్లాదంగా నవ్వు వస్తుందండి. అలాగే మనలో ఉన్న ఆ మనసులో ఉన్న చెడ్డు ఆలోచన అన్నీ వదిలేసాం అనుకో, హ్యాపీగా మనం నవ్వుకోవడానికి అవకాశం. అందుకని ఎప్పుడు మన మనసు మన యొక్క లోపల మనసే కాదు, బయటికి కూడా మనం చూస్తే ఈవిడ ఎప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా నవ్వుతూనే ఉంటుంది అనుకునేలాగా మనం జీవించాలి.